హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీ కృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సార్ బాగున్నారా అండి?
బాగుంటుందమ్మా ఇప్పుడు.
ఓకే, చాలా thanks అండి. లాస్ట్ టైం మన వీడియోలో మనం ఏదైతే చెప్పున్నామో చాలామంది కూడా ఎవరైతే వాళ్ళ ద్వారా నష్టపోయి ఉన్నారో చాలామంది రెస్పాండ్ అయ్యారు సార్. సో వాళ్ళకు కూడా వాళ్ళ తరపు నుంచి కూడా కొంత రెస్పాన్స్ అనేది వచ్చింది. సో వాళ్ళు కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ మీకైతే చాలా thanks అండి.
ఏం పర్లేదమ్మా.
ఓకే, సో ఇవాళ ఏంటి సార్ కలెక్షన్ ఏంటి?
ఆవు నెయ్యిలో ఇంకా స్పెషల్ క్వాలిటీ వచ్చిందండి.
ఆవు నెయ్యి మనకి లాస్ట్ టైం ఇవ్వలేదండి. సో ఈ రోజు వీడియోలో ఆవు నెయ్యి కలెక్షన్ అయితే ఇస్తున్నారు.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మిస్ ఆరున్నర మీటర్ శారీ వస్తుంది, Three hundred.
ఆరున్నర మీటర్ same price three hundred.
అంటే లాస్ట్ టైం మనకి లేదు సార్ ఈ కలెక్షన్, సో ఇప్పుడు నాకు కూడా ఇస్తున్నారనమాట ఆవు నెయ్యి శారీస్ అండి.
అవును,
సార్ ఇది మనకు జార్జెటా సార్?
ఒరిజినల్.
ఒరిజినల్ జార్జెట్ వస్తుందండి. సో ఇవైతే మాత్రం స్పెషల్లీ కలర్స్ అనేది మనకు కొత్త కలర్స్ అయితే వచ్చాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి ఎంత నెయ్యి ఎందుకు అన్నారంటే అదిగోండి అలా జారిపోతుంది అనమాట, అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. సో నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఆరున్నర మీటర్ అనేది పక్కాగా వస్తుంది సార్.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలీదు.
మిస్టేక్ అంటే డ్యామేజ్ ఏం కాదు కదా సార్? తెలీదు. ఆహా, ఉండొచ్చు.
ఇంతకుముందే మనం ఆవు నెయ్యి పెట్టాం మీడియం కాబట్టి అది త్రీ హండ్రెడ్కి ఇచ్చాం.
త్రీ హండ్రెడ్
ఫ్రెష్ షర్ట్ దానికి డబల్ క్వాలిటీ ఇది.
హెవీ క్వాలిటీ వస్తుందండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మూడు వందల రూపాయలు అనేది ప్రైస్ ఉంటుంది. And next beautiful colour combination and మరొక కలర్ కాంబినేషన్ అండి. సో హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది, ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అయితే అక్కర్లేదు, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే మనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అండి. White and black colour combination వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్తో పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్తో ఉంది.
మూడు రోజులు ఆఫర్ ఇది.
Three days offer, year ending sir, April ఫస్ట్కి క్లోజ్ అయిపోతుంది.
April first April first close.
ఓకే, Hundred rupees extra ఉంటుంది.
తర్వాత కావాలంటే hundred rupees extra.
So year ending clearance sale అండి. సో ఈ ఆఫర్ ఓన్లీ మనకు త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ ఫస్ట్కి క్లోజ్ అయిపోతుందండి ఆఫర్ అనేది.
ఈరోజు వెళ్ళేస్తారు ఈ వీడియో మీరు, రేపు ఎల్లుండి క్లోజ్.
ఈరోజు రిలీజ్ అయిపోతుంది సార్. ఓకే, సో ఈరోజు రిలీజ్ అవుతుంది కాబట్టి వీడియో మనకు త్రీ డేస్ అనేది ఆఫరు వ్యాలిడిటీ ఉంటుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలా మనకు ఫ్లోరల్ ప్రింట్తో పాటు ఫాయిల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ కూడా ఉంటాయండి వీటిల్లో వచ్చేసరికి. అండ్ మనకు క్వాలిటీ వైజ్ చూసుకుంటే మాత్రం హెవీ జార్జెట్ అనేది వస్తుంది ఫ్యాబ్రిక్ మనకు. అండ్ అలాగే డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్తో ఈ సమ్మర్కి ఈక్వల్ టు కాటన్ లాగా ఈ శారీస్ని ప్యారప్ చేసుకోవచ్చండి.
చాలా మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. And next beautiful colour combination checks టైప్లో వస్తుంది. ఇది మ్యాంగో ప్యాటర్న్, లీఫీ ప్యాటర్న్ టైప్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా హెవీ డిజైన్ అనేది వస్తుంది. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లీఫీ డిజైన్ వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ దీనికి వచ్చేసరికి బార్డర్లో మనకు జరీ లైన్స్ వస్తుంది. క్వాలిటీ వైజ్ చూసుకుంటే మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అనేది ఉంటుందండి. And next beautiful colour combination peacock green colour combination. And ఇది కూడా మార్బుల్ డిజైన్ టైప్లో వస్తుంది. అండ్ స్మాల్ లీఫ్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మనకు సాటిన్ టైప్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు జరీ వస్తుంది అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. నైస్. సో మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా the best collection అనేది ఉంటుంది. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. మార్కెట్లో ఎక్కడా కూడా లేనటువంటి తక్కువ కాస్ట్ మనం శారీస్ అనేది వీరి దగ్గర నుంచి మనం చూడొచ్చండి. సో ఈ కలెక్షన్ అయితే లాస్ట్ టైం మిస్ అయిపోయామండి, మనమైతే వీడియో పోస్ట్ చేయలేదు. స్మాల్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని అంటున్నారు. సో దాదాపు అంటే ఉంటుంది అని తీసుకోండి, దాదాపు ఉండదు. ఎందుకంటే రిస్క్ ఎందుకు చేయడం అని చెప్పేసి చెప్తున్నారు సారు. మనం ఒకసారి కూడా తర్వాత ఒకటి ఓపెన్ చేసి చూద్దాము మనము, డౌట్ లేకుండా. బట్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. మెయిన్ క్వాలిటీ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీ అనేది ఉంది. ఇది మంచి yellow and snuff colour combination వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎంత స్మూత్గా ఉందండి, అలా జారిపోతుంది శారీ అయితే. ఇది పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్తో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. And next beautiful colour and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక beautiful colour combination maroon colour. ఇది వచ్చేసరికి wine colour combination, Kalamkari pattern design అనేది వస్తుంది. ఇది మనకు స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ పార్ట్లో అయితే మాత్రం ఇలా వచ్చిందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత స్మూత్గా ఉందో మూమెంటే మీకు అర్థమవుతుంది ఎంత స్మూత్గా ఉంది అనేది. నిజంగా శారీ వేర్ చేస్తే అర్థమవుతుందండి. సో లాంగ్ ఇయర్స్ మనకు వర్క్ చేస్తుంది అనమాట. శారీ బోర్ కొట్టేసి మనం పక్కన పెట్టడమే తప్ప ఎలా వాష్ చేసినా కూడా శారీ క్వాలిటీ అయితే అస్సలు పోదండి, అంత క్వాలిటీగా ఉంది శారీ మాత్రం. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, మంచి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది స్నఫ్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది వచ్చేసరికి స్కిన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పర్పుల్లో లైట్ కలర్ అండి. అండ్ మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ ఇది డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వైట్లో వస్తుంది, హాఫ్ వైట్లో. ఇది డబుల్ లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రతి శారీ కూడా మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. శారీ షేడ్స్ అయితే మాత్రం మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఇది స్మాల్ లీఫీ ప్యాటర్న్తో వచ్చింది. బార్డర్ పార్ట్ అయితే మాత్రం మ్యాంగో ప్యాటర్న్ వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చింది. నైస్
బిల్రాయి ముందు
లైన్స్ వచ్చాయండి. బాగుంది ఈ శారీ. లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది కూడా. అండ్ బాల్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. ప్రతి శారీ కూడా ఆరున్నర మీటర్ అనేది ఉంటుందండి. శారీ వచ్చేసరికి స్మాల్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి మీకు. ఇది బ్లౌజ్ అండి. మనకు చిరుత స్టైల్లో బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి ప్యాటర్న్తో వస్తుందన్నమాట. సూపర్ ఉందండి, చాలా బాగుంది శారీ. చూడండి, మిస్టేక్ అయితే ఏం లేదు. సార్ చెప్తుంది ఏంటంటే మిస్టేక్ ఏదన్నా ఇట్లా మీకు ఏదన్నా బ్లాక్ ప్రింట్ ఇలా ఏదన్నా అయినా కూడా అది మిస్టేక్ అన్నట్లుగా చెప్తున్నారు.
డ్యామేజ్ కూడా ఉండొచ్చు చెప్తాం.
డ్యామేజ్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్న కాన్సెప్ట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి కలెక్షన్ అండి. అండ్ లాస్ట్ టైము మనం చేయలేదు కానీ, సో లాస్ట్ టైం అయితే మిస్టేక్ లేనటువంటి శారీస్ చేస్తారండి. ఒక్క శారీ కూడా లేదండి, అంత ఫాస్ట్ మూవింగ్ అయితే ఉందండి ఈ శారీస్ అనేది. సో ఈ శారీ కలెక్షన్లో అయితే మాత్రం మనకి ఈ విధంగా స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్న కాన్సెప్ట్లో ప్రైస్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్లోనే మనకు హెవీ జార్జెట్లో ఉన్నటువంటి ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి బ్యూటిఫుల్ వీడియోని అయితే నేను ఈరోజు షేర్ చేస్తున్నానండి. అండ్ ఈరోజు వీడియోలో శారీస్ అన్నీ కూడా ఓన్లీ మనకు త్రీ డేస్ ఆఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ రోజు నుంచి మనకు ఏప్రిల్ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ వచ్చేసరికి. ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. And next colour grey colour and blue colour combination వస్తుంది. నెక్స్ట్ ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ ప్రతి శారీ కూడా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ లైట్ ప్యాటర్న్ వస్తుందండి ఈ colour combination, dark maroon colour combination, ఇది స్కిన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీ చూడండి డిజైన్ ఎంత బాగుందో, కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉందండి. పింక్ కలర్ కాంబినేషన్లో కలంకారీ డిజైన్. ఇది పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ వచ్చింది విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇది బాందిని డిజైన్ అనేది వస్తుంది ఈ శారీకి. అండ్ ఇది మనకు బాక్సెస్ సైజులో బాక్సెస్ లాగా ఉంది డిజైన్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా rare colour combination, grey colour combination వస్తుంది. ఇది sky blue colour combination flower design వస్తుందండి. ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, pink colour. And next beautiful bottle green colour combination. ఇది ఆనియన్ పింక్ వస్తుందండి కలర్ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లో వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాటిల్ గ్రీన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది grey and blue colour combination వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేయాలనుకుంటే screen మీద Display అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఈ part one video, next part two.
పార్ట్ టూ వీడియో ఉంది, అది కూడా చూద్దాం.